వార్డెన్ బలవంతంతోనే నృత్యాలు చేశాం, జిల్లా హిజ్రాల సంఘం ఆవేదన. కురుపాం మండలం నీలకంఠాపురం గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో జరిగిన సంఘటనపై జిల్లా హిజ్రాల సంఘం ఆవేదన వ్యక్తం చేసింది.
పార్వతీపురం మన్యం జిల్లా. వార్డెన్ బలవంతంతోనే నృత్యాలు చేశాం, జిల్లా హిజ్రాల సంఘం ఆవేదన. కురుపాం మండలం నీలకంఠాపురం గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో జరిగిన సంఘటనపై జిల్లా హిజ్రాల సంఘం ఆవేదన వ్యక్తం చేసింది. గుమ్మలక్ష్మీపురంలో సమావేశమైన సంఘ నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆశ్రమ పాఠశాలలో తమ సభ్యులు నృత్యాలు చేశారనే వార్తలు వివిధ మాధ్యమాల్లో ప్రసారం కావడం దురదృష్టకరమని తెలిపారు. హాస్టల్ వార్డెన్ నిర్వహించిన ఫేర్వెల్ కార్యక్రమంలో నృత్యాలు చేయాలని ఆయన పిలుపు మేరకు పాల్గొన్నామని స్పష్టం చేశారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకుంటామని జిల్లా హిజ్రాల సంఘ నాయకులు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నేను మండంగి మనోహర్. మొన్న పాఠశాలలో, అదే నీలకంఠపురం స్కూల్లో ఫేర్వెల్ జరిగింది కదా, అక్కడ మాకు వార్డెన్ సారు పిలిచారు. మేము రామన్నా ఫోర్స్ చేసి పిలిచారు కాబట్టి వెళ్ళేసి డాన్స్ చేసాము. ఇంతలా ఇష్యూ అవుద్దని నాకు తెలీదు. మళ్ళీ ఇలాంటి తప్పు ఎక్కడ జరగదనేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నరేంద్ర. మేము ఇక్కడ డిగ్రీ చదువుతున్నాము, సెకండ్ ఇయర్. మొన్న పాఠశాలలో జరిగింది కదా, పాఠశాలలో జరిగింది. ఒకరు పిలిస్తే, సార్ పిలిచారు కాబట్టి మేము వెళ్ళాము. అంతకు మించి మేము కోరి వెళ్ళిందంటూ ఏటి లేదు. అలా అని కాదు, ఇప్పుడు అక్కడికి వెళ్ళినాము, చేసాము. కానీ అక్కడ మేము అసహ్యంగా డ్యాన్స్ చేయలేదు, అసహ్యంగా ఏటి ప్రవర్తించలేదు. మేము ఎలా ఉన్నామో అబ్బాయిలం అబ్బాయిలాగే ఉన్నాము. కానీ అక్కడికి వెళ్ళి మాత్రమే డ్రెస్ చేసి డ్యాన్స్ చేసాం తప్ప, ఒకరు పిలిస్తేనే మేము వెళ్ళాము తప్ప పిలవకుంటే ఎక్కడికి మేము వెళ్ళము. అలా చిన్న విషయానికి పెద్ద విషయంగా అన్నట్టు మాట్లాడడానికి తోడు మా తాతయ్య గారికి, మా పెద్దవాళ్ళందరికీ, సంఘంకి మా వాళ్ళు ఇంత నేమ్, ఇంత బ్యాడ్ నేమ్ వస్తుందని అనుకోలేదు. వాళ్ళు కనీసము మాకు ఏదైనా సరే, ఏదేమైనా కనీసము ఇంత ఆలోచనగా కూడా ఆలోచించకుండా మా పెద్దవాళ్ళందరికీ ఇందులో ఇన్వాల్వ్ చేశారు. కనీసము ఇతరుల గురించి ఏమనుకుంటున్నారో, అసలు ఎందుకు వెళ్ళారో, పిలకుంటే వెళ్ళారా, పిలిచే వెళ్ళారా అని ఆలోచించకుండా, కనీసము ఏమాత్రం జ్ఞానం లేకుండా మాత్రము అక్కడ పిలిచారు కాబట్టి పునాలు వెళ్ళారు, పునాలు తప్పు ఏం లేదని ఒక్క కూడా ఒక్కరు ఏం మాట అనుకుంటా మాకు మరీ అంత ఇదిగా బాధ పెట్టించినట్టు చేశారు. ఈనాటివి ఇంకెప్పుడు మరి మేము చేయాలనుకోవట్లేదు, చెయ్యం కూడా. ఈనాటి ఆలోచన కూడా మరి మాకు ఎప్పుడూ లేదు. నాకు సెలవు.
నా పేరు స్రవంతి. మేము విజయనగరం చెన్నై షాపింగ్ మాల్ ఎదురుగుండా ఉన్న విజయసాగర దుర్గా మల్లేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి వచ్చామండి. ఇక్కడ కురుపాం మండలంలో ఉన్న చిన్న పిల్లలతో సహా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళతో సహా అందరూ మా పిల్లలేనండి. మొన్న జరిగిన కురుపాం మండలం నీలకంఠాపురం గ్రామంలో జరిగిన స్కూల్లోని హిజ్రాల అశ్లీల నృత్యాలు అని చెప్పేసి ఒక పెట్టారండి. అది యూట్యూబ్లోని, ఇన్స్టాల్లోని అన్నింట్లోని వైరల్ అయిపోయిందండి. ఇక మీదట ఎప్పుడు అలాంటివి జరగదు. మా పిల్లలు అయితే హాస్టల్ వార్డెన్ గారు జబర్దస్తిగా చేయడం వల్ల మా పిల్లలు వెళ్ళి అక్కడ డ్యాన్స్ వేశారే తప్ప వాళ్ళు స్వతహాగా వేసింది కాదు, వాళ్ళు స్వతహాగా తప్పు చేసింది కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా పిల్లలే. ఇక మీదట ఎప్పుడు ఆ తప్పు జరగకుండా చూసుకుంటాం.